మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన రైతు ధర్నాలో మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ రైతులకు వ్యవసాయానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయ రంగాన్ని ఆహార ఉత్పత్తులను దేశంలోనే అగ్రభాగాన నిలిపారని కొనియాడారు కోవిడ్ సమయంలో అన్ని రంగాలు మూతపడిన కేసీఆర్ దగ్గర ఉండి రైతులకు సాగునీరు ఇరవై నాలుగు గంటల కరెంట్ యూరియా సరఫరా రైతు బంధు సకాలంలో ఇచ్చి కొనుగోలు పూర్తి చేసి లక్షలాది రైతులతో పాటు ప్రజలను కాపాడుకున్నారని తెలిపారు నేటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు వందలు రోజులైన పాలన గాలికి వదిలి రైతులను బజారున నిలబెట్టారని దుయ్యబట్టారు కేంద్రంలోని బీజేపీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చీకటి స్నేహం చేస్తూ రాష్ట్ర ప్రయోజనాలను గాలికి వదిలేసిందని విమర్శించారు ప్రజలకు హామీలు ఇచ్చి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికలలో బుద్ధి చెబుతారని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు

వాళ్ళు ఒక సీజన్ చేశారు వాళ్ళకి చెప్పి ఐదు నమ్మకం నమ్మకం రెండు మూడు సీజన్లు కాగానే వాణిజులతో అందరు నమ్మబట్టి కోట్ల రూపాయల విలువైన ధాన్యాన్ని వాళ్ళు భాగంగా చేసుకొని పోయి అమ్ముకొని ఐదో లేని అర్థమని చెప్పి టైల్ చేస్తాడు జరిగింది ఆ మీరాలు రకరకాల చాలా చోటలు జరుగుతాయి కేసీఆర్ కొనుగోళ్లు ప్రారంభించినాక తగ్గిపోయినాయితాన్ని మోసాలు అటవైపోతే చాలు అంటే ఎక్కడైతే మనం ఆశపడతామో తప్పకుండా అక్కడ మోసానికి గురవుతాం అనేటువంటి రాసి పెట్టుకోండి ఇప్పుడు ఛానల్ ఎన్నికలు వస్తున్నాయి మనం జాగ్రత్తగా ఉండాలి చెప్పాలి అలవాటు కరెంట్ అలవాటు పట్టింది రైతులకి అలవాటు పట్టింది బంధువులకు అలవాటు పట్టింది ఒకే ఎక్చబడడానికి ఆశ పడడం అంటే ఆలోచన చేస్తే బాగుపడతాం ఆశ పడితే నష్టపోతాం ఇది ఆశ్చర్టు అప్పుడు యాద రెండు నేళ్లకు మండలానికి ఒకటి ఏం చేయాలంటే రైతుల దగ్గర పోయేవాడు అవసరాలి మాట్లాడి మావాయన కట్టాయని మాట్లాడుకుంటామై మార్కెట్లో అర్థీలు అయితే మిగతాకి చక్క దగ్గర ఎక్కువ అర్థాలు ఇప్పుడే ఎక్కువ పట్టుకోలేకపోతున్నాం మళ్ళీ తర్వాత ఇది మళ్ళీ తెలియవని చెప్పాలి

అది చేయకుండా చేయకుండా ఉదాహరణతో పాటు వాళ్ళు చెప్పాల్సి వస్తుంది మనం కొనుగోలు మొత్తం వివరించారు అంగీకరణ ప్రేమ ఇదిగా రైతుల మీద సడన్ ఎదుర్పడి వచ్చింది ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మత్తి వందల కోసం మన రైతు బంధులు తగ్గించింది నేను మూడు నాలుగు సార్లు ఇదివరకే ప్రిసైడ్ చెప్పిన అధికారికంగా చెప్తున్నాను చెప్పిన మాకు అంతర్గతంగా ఉన్న సమాచారాన్ని చెప్తున్నామని చెప్పిన స్థానిక సంవత్సర ఎన్నికల తర్వాత ఇప్పుడు ఉండేటువంటి రైతు బంధులు ఈ కాంగ్రెస్ సర్కార్ ఎత్తే సరిగా రాసి పెట్టుకోండి వాళ్ళ కుటుంబాలను చెప్తే రైతుల కొన్ని కార్యక్రమాల ప్రభుత్వ కాలగా తీస్తారు ఎన్ని మోసాలకు అర్థం కాదు కదా ప్రజలకు నిబంధనలు అర్థం చేయాలి అంతేగాని మీరు రాజకీయ ఆ ప్రభావంలో మీరు పోతే మీరు అధిష్టినటువంటి ఆ సి అలాగే పోతుంది అపకారం అవుతుంది ఇప్పటికే జాగ్రత్త మంచిది ప్రభుత్వం అటువంటి దుర్వినియోగానికి పాల్పడే మంత్రి మరికాలం పోయిన వారో లేదు వ్యాసంగి పోలసి అసలు అయ్యలే స్టార్ట్ అవుతుంది కాబట్టి పోయిన వారకాలం చిన్న సంబంధించి ఈ ప్రాంతం అంతకంటే ఎక్కువ మళ్ళీ ప్రాంతమే కాబట్టి ఎక్కువ పోలసరాలు ఈ ప్రాంతాలు ఎత్తున్నారు అడిగే వాళ్ళు కన్నా పెట్టారు మాకు కావాలి చెప్పి మొదలు పెట్టడానికి తప్పకుండా ప్రభుత్వం దిగురావాలి ఇవ్వాలి ఈ ప్రాంతానికి ప్రాతి అని ఇలా మంత్రి కానీ ఇతరులు కానీ బాధ్యత తీసుకోవాలి ఇది వాళ్ళ బాధ్యత ప్రతిష్ట తీసుకొని మీటింగ్ పెట్టాలని మీరు కండిసే కానీ రైతులు మనం ఎప్పుడైనా చెప్పగలదు వాళ్ళకు వాళ్ళు చెప్పగలుగుక్యూరిటీ వాళ్ళు కూడా లేని పరిస్థితి మనుషులు తక్కువ వందల కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణాలు చేసి కొనుగోలు చక్క సజావుగా కొనుగోలు చేసి కోవిడ్ లో కూడా రైతులకు సజావుగా డబ్బులు ఏర్పాటు చేశారు కనుక కేసీఆర్ సర్కార్ అంత పెట్టేది నీళ్ళు వాళ్ళు వాడే నీళ్ళు వస్తున్నాయంటే ఏం చేస్తున్నారు ఆ ప్రాంతంలో ఇన్ని సైన్ వృద్ధి మీకు ఈ రైతుల మూడు రాజధాని రైతుల చెల్లు ఇవ్వాలని అప్రమత్తంగా చంద్రబాబు అన్ని ఇక్కడ నాయకులు చేశారు ఇలా మీరు భూములను నమ్ముకున్న వీళ్ళ పట్టాలి భూములను రైతుల గురించి వీళ్ళు పెట్టాలి ఇప్పుడు పాలకులకు అమ్ముకునేటువంటి కోట్ల రూపాయలు రుణమాత్రం చేస్తామని చెప్పి బడ్జెట్ లో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అంతిమంగా చేసింది ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు దానికి ఏమంటారు భారతదేశంలో ఎవరు చేయడంతో రుణమాఫీ నేను చేస్తా అంట సుఖపడ్డ కేసీఆర్ చేసిన రుణమాఫీ ఇరవై ఎనిమిది వేల కోట్లు కేసీఆర్ ఏం చేసింది అంటే నువ్వు చెప్పింది నలభై ఆరు నలభై తొమ్మిది వేల కోట్లు పెట్టింది ముప్పై ఒక్క వేల కోట్లు బడ్జెట్ ఇచ్చింది ఇరవై ఒక్క వేల కోట్లు అంటే సగానికి సగం కూడా సమావేశం జరుగుతున్నానని అనేక మంది రైతులు ప్రొసైటీల వాళ్ళు వచ్చి రుణమాఫీ కాని వివరాలను కలిసిపోయినారు ఇందాకే మనం ప్రచారం చేసుకోలే ప్రజలకు పని జరిగింది లేక రైతు పొలంలో నీళ్ళు వచ్చింది లేక ఆగకుండా మోటార్ నడిచింది లేక రైతు ఎదురు చూడకుండా రైతు పనులు వచ్చింది లేక కొంటే పంటల డబ్బులు వారంలో రైతు ఖాతాలో పడ్డది లెక్క ఇది చూసినాం మనం మీరలాగా ప్రచారం చేసుకోవాలి కానీ ప్రజలు మీ ఇంతకు చెప్పినట్లు కేవలం ఆశ కనిపిస్తే అమాయకత్వంతో నష్టపోయింది మోసపోయింది మనం వాళ్ళు చేయాల్సినటువంటి పని అప్రమత్తంగా ఉండదండి రోజు ఒక్క జిల్లా కాదు ఒక్క మండలం కాదు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా సరఫరా అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటిది బ్రేడర్లతో పాటు అధికృత డీలర్లతో పాటు షాప్ ఉన్న వాళ్ళతో పాటు సింగిల్ విండో ఆప్షన్తో పాటు మార్పు ద్వారా కావచ్చు వ్యవసాయ ద్వారా కావచ్చు కలిపి ఎన్నో ఒకసారి సరఫరా చేసేటువంటి విధానంలో రకే దగ్గర రాష్ట్రాల్లో తొమ్మిది వేల సేల్స్ కౌంటర్స్ ఉంటాయి ఉంటాయి ఒకటి తొమ్మిది కాదు ఎక్కడో ఒక సో నెల లాడేందుకు ఆరోగ్యమైన ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో ఒక యూరియా దొరుకున్నటువంటి పరిస్థితి రైలు రోడ్ ఇక్కడారు ఆందోళన చేస్తున్నారు చెప్పులు వేక రైతు పెట్టారు రాళ్ళు పెట్టారు కట్టల తరబడి రోజు తరబడి చూస్తున్నారు పోలీసులను పెట్టి సరఫరా చేయడానికి ముఖ్యమంత్రి చెప్తారు వ్యవసాయ శాఖ మందిరము చాలా సమస్య ముదిరిక రాలు మండలం ప్రజల చూపకుండా సమస్య ముదిలేక ఈ రోజు ఈ రోజు ఈ రోజు ఆ వసూ కాదు ఆరు నెలల ముందే కేంద్ర ప్రభుత్వం దగ్గర మాట్లాడుకొని అలాట్మెంట్ చేసుకొని చేసుకునేటువంటి అలాట్మెంట్ సరఫరా సరిగ్గా జరిగేటట్టు చర్య తీసుకోవాలి ఇది నిరంతర వ్యవసాయ మంత్రి అధికారులు நம்பி அணி திருமண மோடி கூட மாட்டேன் மாட்ட மோடி கலவர பிசிஐ மாட்ட அப்படி பிரதானமந்திர சார் மாட்ட மோடி మాట్లాడచ్చానే ఉంది కానీ ఇక్కడ నాకు ఆశ్చర్య కల్పించే విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు దాంట్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మన గట్టిగా రేవంత్ రెడ్డిని గిచ్చినా ఏమన్నా అన్నా అపా బిజెపి అని కాంగ్రెస్ లో ఒప్పిగలదు మరి ఇప్పుడు ఎనిమిది మంది బీజేపీలోకి ఎందుకు లేదు మాట్లాడితే ఒక్క ఎంపీకి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎదురు మాట్లాడేటువంటి పరిస్థితి మిలాఖత అయ్యి ఉన్నారు నూటికి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బీజేపీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డితో మిలాఖింది మీరు రాసి పెట్టుకోండి దీనికి వంద ఉదాహరణలు కావాలంటే మనం చెప్తాం ఒక్క కిషన్ రెడ్డి గారు మాత్రం అనీ అనట్లు నొప్పి జంసీ తెలు ఆ రాజకీయ మాటలకు విమర్శకు ప్రతి విమర్శ చేయకుండా చాలా సున్నితంగా ఆ పది శాతం నలభై ముస్లిం తీసేస్తే నేను నలభై లక్ష నలభై రెండు శాతం ఆమోదింప చేస్తామని మాట్లాడతాను నీ పార్టీని నీ అధ్యక్షుడిని నీ ప్రధానమంత్రిని కూడనాడి మాట్లాడితే దాని మీద బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడారు అంటే ఇద్దరు కూడా కేసీఆర్ మీద ఒంటి గారితో వివరానికి సిద్ధం మనం చూసిన పార్లమెంట్ ఎన్నికలలో కూడా